అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన వైఫల్యాలను ఎండగడుతూ అసెంబ్లీలో మాజీ మంత్రి, MLA జగదీశ్వర్ రెడ్డి మాట్లాడడాన్ని జీర్ణించుకోలేని కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు హాజరు కాకుండా సస్పెన్షన్ వేటు వేసింది. జగదీశ్వర్ రెడ్డిపై విధించిన సస్పెన్షన్ను BRS పార్టీ నాయకత్వం సీరియస్గా తీసుకుంది. MLA జగదీశ్వర్ రెడ్డిపై విధించిన సస్పెన్షన్ను వెంటనే ఎత్తివేయాలని అందోల్ మాజీ MLA Kranti Kiran demand చేశారు. మాజీ MLA ఆదేశాలతో జోగిపేట పట్టణంలో BRS పార్టీ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిని తప్పుబడుతూ నాందేడ్ అకోలా ప్రధాన రహదారిపై నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ AMC chairman DB Nagabhushanam, BRS నాయకులు చాపల వెంకటేశం మాట్లాడుతూ అసెంబ్లీ సాక్షిగా ప్రజాస్వామ్యాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కూనీ చేసిందని అన్నారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో MLA జగదీశ్వర్ రెడ్డి పాల్గొనకుండా సస్పెన్షన్ను విధించడం రాజ్యాంగ విరుద్ధమని అన్నారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వ నియంత పాలనకు నిదర్శనమని ఎద్దేవా చేశారు. అసెంబ్లీలో ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వేటు వేయడం సిగ్గుచేటు అంటూ మండిపడ్డారు. జగదీశ్వర్ రెడ్డిపై విధించిన సస్పెన్షన్ను వెంటనే ఎత్తివేయాలని జోగిపేట పట్టణ BRS నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో BRS నాయకులు మాజీ సర్పంచ్ శంకర్, దాసరి దుర్గేష్, కాజా పాషా, రొయ్యల సత్యం, పరిపూర్ణ, లక్ష్మణ్, ఖలీల్, రఫీక్, బబ్లు, నాద్లాపూర్ మొగలయ్య, మానయ్య తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం!
నిన్న అసెంబ్లీలో, అసెంబ్లీ సాక్షిగా ప్రజాస్వామ్యాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కూనీ చేసింది. ఏదైతే గవర్నర్ ప్రసంగంపై మాట్లాడుతున్నటువంటి మాజీ మంత్రి వర్యులు జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెన్షన్ చేయడము అత్యంత హేయమైన చర్య. మేము దీనిని పూర్తిగా ఖండిస్తున్నాము. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం నిరంకుశ వైఖరి అవలంబిస్తూ ప్రతిపక్ష నాయకులపై లేనిపోని అభాండాలు కలుగజేస్తూ సస్పెన్షన్లు చేస్తున్నది. ఏదైతే ప్రతిపక్ష నాయకులు అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనకుండా సస్పెన్షన్ చేస్తున్నది. ఏదైతే జగదీశ్వర్ రెడ్డిపై చేసినటువంటి సస్పెన్షన్ను వెంటనే ఎత్తివేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.
జై తెలంగాణ!
జై తెలంగాణ!
కేసీఆర్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
కాంతన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. జై.
నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో జగదీశ్వర్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు, MLA గారు సభలో కొన్ని ప్రశ్నలు ప్రశ్నించడంతో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిరంకుశ పాలన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం మంచి పద్ధతి కాదు. వెంటనే ఆ సస్పెన్షన్ ను వెనుక తీసుకోవాలని మేము తెలియజేస్తున్నాం. లేని యెడల తెలంగాణ మొత్తం ఉద్యమం చేస్తామని నేను తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.